ఇక వివరాల్లోకి వెళ్తే, రాష్ట్రంలోని ఓటర్లందరూ వైఎస్ జగన్మోహన్ రెడ్డిని మళ్లీ ముఖ్యమంత్రిగా చేసేందుకు సిద్ధంగా ఉన్నారని మాజీ ఉప ముఖ్యమంత్రి ఏలూరు ఎమ్మెల్యే ఆళ్ల నాని తెలిపారు. 6వ డివిజన్లోని సుంకరవారి తోటలో వైసీపీ కార్యకర్తల సమావేశం డివిజన్ కార్పొరేటర్ సుంకర చంద్రశేఖర్ అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యే ఆళ్ల నాని మాట్లాడుతూ భూస్వామ్యం పెత్తందారులకు టీడీపీ ప్రభుత్వం ఊడిగం చేసిందని, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పేదల సంక్షేమమే లక్ష్యంగా అనేక పథకాలు ప్రవేశపెట్టి దళారీ వ్యవస్థ లేకుండా నేరుగా లబ్ధిదారుల ఖాతాల్లో డబ్బు జమ చేశారని చెప్పారు. వచ్చే ఎన్నికల్లో కార్యకర్తలందరూ అప్రమత్తంగా ఉండాలని, ప్రతిపక్షాలు చేసే కుట్రలను తిప్పికొట్టాలని, భారీ మెజార్టీతో వైసీపీకి విజయం చేకూర్చాలని సూచించారు. ఈ సమావేశంలో ఇడా చైర్పర్సన్ బొద్దాని శ్రీనివాస్, డిప్యూటీ మేయర్లు Gudidesi Srinivas, Nokapayya Sudheer Babu, AP medical board director doctor Dirsala Varaprasad, cooption సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు, ఏఎంసీ చైర్మన్ నెర్సు చిరంజీవులు, మాజీ చైర్మన్ మంచెం మైబాబు, నాయకులు కిలాడి దుర్గారావు, రాధ తదితరులు పాల్గొన్నారు. తొలుత సుంకర చంద్రశేఖర్ ఆధ్వర్యంలో ఎమ్మెల్యే ఆళ్లనానికి ఘనస్వాగతం పలికారు.
ఈషా గారు కొద్దిగా వెనక్కి రారండి, కొద్దిగా. మేడం గారు ప్లీజ్ అండి, రిక్వెస్ట్ మేడం గారు. సరే బాబు, సరే రా.
ఆళ్ళ గారి నాయకత్వం, ఆళ్ళ గారి నాయకత్వం, ఆళ్ళ గారి నాయకత్వం. జై జగన్, జై జగన్. ఆళ్ళ గారి నాయకత్వం, ఆళ్ళ గారి నాయకత్వం, ఆళ్ళ గారి నాయకత్వం.
బాబు నువ్వు
మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారిని ఒక్కడినే వారందరూ కూడా దాడి చేసి, కుట్రలు చేస్తూ, వ్యక్తిగతంగా విమర్శలు చేస్తూ, కుటుంబంలో చిచ్చులు పెడుతూ ఏ విధంగా ఇబ్బందుల పాలు చేస్తూ ఉన్నారో మనం చూస్తూ ఉన్నాం. అయినా మన నాయకుడు ఎక్కడా కూడా ధైర్యం కోల్పోలేదు. ఆయన ధైర్యమే మనం, మీరు, ఆయన ధైర్యమే మీరు, ఆయన అండే మీరు. మిమ్మల్ని చూసుకునే ఆయన ధైర్యం కూడా, మిమ్మల్ని చూసుకునే రేపు మళ్ళీ వీరందరినీ కూడా ఒంటి చేత్తో ఎదుర్కొంటూ ఎన్నికల సమరానికి ఆయన సిద్ధం కాబోతూ ఉన్నాడు. దయచేసి నేను మీకందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, రానున్నటువంటి 45 రోజుల సమయం మీరందరూ కూడా అంతకుముందు ఏ విధంగా అయితే మీరందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి కోసం ఎన్నో త్యాగాలు వచ్చి ఏ విధంగా మీరు పోరాటం చేశారో మాకందరికీ కూడా తెలుసు. కానీ అంతకన్నా ఎక్కువగా మరింత జాగ్రత్తగా ప్రజలను మళ్ళీ వాళ్ళు మాయమాటలు చెప్పడానికి, వాళ్ళని మోసం చేయటానికి, అబద్ధపు ప్రచారాలు కుట్రలు చేయటానికి వారందరూ కూడా మళ్ళీ కలిసి వస్తూ ఉన్నారు. ఆ జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ కూడా కేవలం ఆయనకి ఏమీ లేదు, చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిని చేయాలి, ఒక రోజుకి ఒక గంట ఒక 2 గంటలు మీరు సమయం వెచ్చించండి, వెచ్చించడం ద్వారా ఈ రాష్ట్ర అభివృద్ధిలో మీరు కూడా భాగస్వాములు కండి అని మిమ్మల్ని అందరినీ కూడా మరి కోరటానికి, అభ్యర్థించడానికి ఈరోజు మీ సమక్షంలోకి రావటం జరిగిందని మనవి చేస్తూ, ఆ విధంగా ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అండగా నిలబడాల్సినటువంటి ఈ సమయంలో మీరందరూ కూడా ఆ విధంగా ముందుకు వస్తారని నేను కూడా మరి భావిస్తూ నేను సెలవు తీసుకుంటూ ఉన్నాను.
మనం భయపడాల్సిన పని లేదు, మనం ఏం భయపడాల్సిన పని లేదు. మనం ఎవరి పెన్షన్ లాక్కోలేదు, లేకపోతే ఎవరి కూడా సంక్షేమ కార్యక్రమాలు మనం ఎవరు కూడా మన కార్యకర్తలు కానివ్వండి, మన కార్పొరేటర్లు కానివ్వండి, లేకపోతే ఇంకోళ్ళు కానివ్వండి, ఎవరు కూడా ఏ ఒక్క పైసా కూడా రిమార్క్ నా చెవును పడలా. నా చెవును పడలేదంటే నాన్నగారి దగ్గర కూడా వెళ్తుంది. ఒక్క పెన్షన్ మనం మిస్యూజ్ అవ్వటం కానివ్వండి, సంక్షేమ కార్యక్రమం మిస్యూజ్ అవ్వటం కానివ్వండి, ఎవరిదన్నా పట్టా ఒకళ్ళొకరు మిస్యూజ్ అవ్వటం కానివ్వండి, ఏ ఒక్క మిస్యూజ్ కూడా సచివాలయం వచ్చేసింది, సచివాలయం వచ్చేసింది అని అంటున్నారు. సచివాలయం ఎవరు నడిపిస్తున్నారండి? నాన్నగారు కదా, ఆఫీసర్లు కదా. సచివాలయం వస్తే నడిపిస్తుంది ఎవరు? మనమే కదా. సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కితే ఆ బటన్ ఇక్కడ స్టాప్ అవుతుంది, ఇక్కడి నుంచి రిలీజ్ చేయాల్సిందే కదా. కలెక్టర్ గారు కానివ్వండి, కమిషనర్ గారు కానివ్వండి, నాని గారు చెప్తేనే బయటికి పబ్లిక్ లోకి వెళ్తుంది.
మాతో సంబంధం లేకుండా నాని గారు ఇంటికి వెళ్ళి ఏదైనా చేసే వ్యక్తి కాబట్టి మీరందరూ కూడా మరి నాని గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకొని మరొక్కసారి మరి డిప్యూటీ సీఎం హోదాలో, మరి అట్లాగే మంత్రివర్యులు హోదాలో మరి జగన్మోహన్ రెడ్డి గారికి మన కానుక చేస్తే మరి మనకు గౌరవం పెరిగేటట్టుగా, ఏలూరు ప్రజల గౌరవం పెరిగేటట్టుగా మరి జగన్మోహన్ రెడ్డి గారు కూడా మనకు అండగా, నాని గారికి అండగా ఉంటారు, నాని గారు మనందరికి అండగా ఉంటారని తెలియజేస్తూ మరి రాబోయే 45 రోజుల్లో ప్రతి ఒక్కరు కూడా ఒక కొంత సమయాన్ని కేటాయించి మరి మన ఇంట్లో మన అన్నకి, మన యొక్క పెద్ద దిక్కుకి మరి జరగబోయే ఎన్నికల మహాసంగ్రామంలో మనమందరం కూడా అండగా ఉండాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ.
మరి మన కార్యకర్తలందరికీ మీ అందరికీ కవర్ చేయడం జరిగింది. మరి దాని మీద ఇక్కడ ఉన్నటువంటి మన స్థానికుల పెద్దలు కానీ మరి నాని గారు మాట్లాడతారు. ముఖ్యంగా కార్యకర్తలు మీటింగ్ మీకు మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే సంక్షేమ పథకాలు నవరత్నాల్లో ఎన్నో కార్యక్రమాలు చేశారు, ఇవన్నీ మీకు చెప్పవలసిన అందరికీ తెలిసిన విషయమే. మరి ఆ పథకాలన్నీ కూడా ప్రతి పేదవాడికి, అర్హుడైనటువంటి ప్రతి పేదవాడికి ఏ విధంగా మరి గౌరవ శాసనసభ్యులు ఆళ్ళ నాని గారు మన 6వ డివిజన్లో ఏ విధంగా ప్రతి ఇంటికి కూడా గడప టచ్ చేసి ప్రతి పథకాన్ని కూడా అందించిన ఘనత మన గౌరవ శాసనసభ్యుల వారిది.